ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్స్ సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన పన్నెండవ పిఆర్సీపై బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రెస్ మీట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజాన్ని చూసినట్లయితే కనుక ప్రెస్ మీట్లలోకి వచ్చేటప్పటికి ఉద్యోగ సంఘాల నాయకులు అయితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఎలాంటి అయితే చేస్తుంటారో, మరి ఉత్తప్పుడు ఎంతవరకు వర్క్ చేస్తారనేది అయితే తెలీదు. ఎందుకంటే వీళ్ళు అడుగుతూనే ఉంటారు, ప్రభుత్వం చెప్తూనే ఉంటుంది తప్ప ఎన్ని క్యాబినెట్ మీటింగ్లు అయినప్పటికీ కూడా దీనిపై ఒక స్పష్టమైన నిర్ణయం కానీ ఒక ప్రకటన కానీ రావడం లేదు. సో ఇప్పుడు కూడా మరొకసారి అలాంటిదే న్యూస్ అయితే రావడం జరిగింది. పిఆర్సీ కమిషన్పై జాప్యం తగదు, ఆంధ్రప్రదేశ్ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు కావస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన పన్నెండవ వేతన సవరణ కమిషన్ను అంటే పీఆర్సీని ఇంకా నియమించడంలో జాప్యం చోటు చేసుకోవడం తగదని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ అలాగే ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. అనంతపురంలోని సంఘ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో బొప్పరాజు అయితే మాట్లాడారు. అయితే వీళ్ళు కూడా ఇంత మించి చేసేది ఏమీ లేదు అన్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువ ప్రభుత్వాన్ని అడగడం తప్ప అంతకు మించి మనం చేయడానికి ఏం లేదు. సో మరొకసారి త్వరగా ప ఈ పన్నెండవ వేతన సవరణ కమిషన్ అయితే కనుక నియమించాలని బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే కనుక ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఎంత ఆలస్యం అయితే మంచిది కాదని, మరి కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే తెలియాల్సి ఉంది.